హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. అయితే ఇప్పుడు నాకు టైం లేదనమాట. ఇప్పుడు పొంగల్ స్టార్ట్ అయిపోయింది కదండి. అయితే ఏంటి అంటే నేను కస్టమర్స్కి డెలివరీ ఇవ్వాల్సినవి అన్నీ ఇచ్చేసాను చాలా మటుకి. అంటే అర్జెంటుగా ఇచ్చేయాల్సి వస్తుంది కదా, కానీ వీడియో చేద్దాము అంటే కానీ కుదరట్లేదు. ఎందుకంటే మీకు తెలియదేముంది, ఇవన్నీ కూడా బిజీగా ఇవ్వాల్సి వస్తుంది కదా అర్జెంటుగా. అయితే కొన్ని డిఫరెంట్గా నేను డిజైన్ చేసిన ఫ్రాక్స్ ఉన్నాయండి, అవి చూపిస్తాను నేను. శారీస్ అవి ఫ్రాక్స్ ఏమేమి ఉన్నాయని చూపిస్తాను రండి. ఇగో ఇక్కడ ఏమున్నాయో అవి చూపిస్తాను మీకు, కానీ చాలా బాగుంటాయి, మిస్ అవ్వకండి వీడియోని, ఓకేనా? చివరి వరకు చూడండి. ఇదైతే థ్రెడ్ వర్క్ అనమాట. ఇదైతే థ్రెడ్ వర్కేనండి, కంప్యూటర్ వర్క్, కంప్లీట్గా జరీతో చేసింది. చూసారు కదా, ఒక సైడ్ వస్తుంది జరీ అనండి అంతా కూడా. ఒక సైడ్ ఫ్లవర్ వేయించాను ఇలాగా. అంటే ఈ వర్క్ ఆల్రెడీ చేశాను, చాలాసార్లు పెట్టాను, కానీ ఇది మాత్రం జరీతో చేయించాను అనమాట, థ్రెడ్తో కాదు. ఎందుకంటే కస్టమర్ ఇలాగే కావాలి అనేసి అడిగారండి. అంటే జరీతో అంటే కొంచెం కాస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట, కస్టమర్ పెట్టే బడ్జెట్ని బట్టి. హ్యాంగింగ్స్, ఓకేనా? ఇది ఒకటి. ఫ్రాక్స్ మాత్రం చాలా బాగున్నాయండి, మీకు చూపిస్తాను, మిస్ అవ్వకండి, ఓకేనా వీడియోని. ఓకే, ఇదైతే ఈ ఫ్యాబ్రిక్ తెలుసు కదండి, ఆర్గంజా అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అయితే కస్టమరే తీసుకొచ్చారు, ఓకేనా? ఇది మన దగ్గర క్లాత్ అండి. నేను ఇది వరకు ఎప్పుడో తీసుకొచ్చినప్పుడు ఉన్న క్లాత్ అనమాట. దీనికి ఇలా మ్యాచ్ అయ్యింది అని చెప్పి కస్టమర్కి రెండింటిని ఇలా పేరప్ చేశాను. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగో చిన్న హ్యాండ్స్ వచ్చినాయి అనమాట, ఇక్కడ వర్క్ అండి. ఇది ఆల్రెడీ ఈ క్లాత్ తోటి నేను ఒక ఫ్రాక్ కుట్టాను చిన్న పాపకి, అది కూడా వీడియో పెట్టాను. బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్, ఫ్రంట్ ఏమో ప్రింట్స్ బోట్ నెక్ పెట్టాను అదండి. అయితే ఇది వచ్చేసరికి 3 మీటర్లు అనమాట. ఆర్గంజా 3 మీటర్లు, బాడీ క్లాత్ వచ్చేసరికి ఒక 1 మీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఎవరైనా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. 3/4 ఫుల్ లెంత్ కాదు, ఓకేనా? ఇంకొకటి చూపిస్తాను, ఇదిగోండి. ఇది చూసారా, ఈ ఫ్రాక్ చిన్న అంటే 10 years 11 years ఉండొచ్చండి, వాళ్ళకి డిజైన్ చేశాను అనమాట. చూసారు కదా, మనకి కస్టమర్ అయితే పిక్ సెండ్ చేశారు, సేమ్ ఇదే మోడల్ కావాలి అనేసి ఇలా చేశానండి. బాడీ వచ్చేసరికి ఇలా వీకట్ అయితే ఇచ్చానమాట. చూసారా స్టిఫ్గా ఎలా నిలబడిందో, అంటే బకరం వేసి స్టిచ్చింగ్ అనేది చేస్తాము. బ్యాక్ వచ్చేసరికి జిప్పు, ఇదిగో జిప్ అండి. జిప్ ఇవ్వడం వల్ల మనకి లుక్ అనేది గ్రాండ్గా కనపడుతుంది అనేసి. చూసారు కదా, కింద పార్ట్ అయితే అంబ్రెల్లా కటింగ్ అయితే ఇచ్చాను. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా స్లీవ్లెస్ అనమాట. స్లీవ్లెస్కి హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది టోటల్గా క్లాత్ అయితే 3 మీటర్స్ పట్టింది. మొత్తం బాడీకి కింద టాప్కి కలిపి కింద బాటమ్కి కలిపి మనకి 3 మీటర్స్ అయితే పట్టింది. అయితే ఇది ఎలా తీసుకుంటామో మన లైనింగ్ కూడా అలాగే తీసుకోవాలన్నమాట, ఓకేనా? చూసారు కదండి, మనకి పార్టీ వేర్కి దేనికన్నా వేయాలి అనుకున్నప్పుడు చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట ఇలాంటి మోడల్స్ అనేవి, ఓకేనా? నచ్చితే మాత్రం కింద కామెంట్ చేయండి మీకు ఏ ఫ్రాక్ నచ్చింది అనేసి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తాను రండి. ఫ్రాక్ అంటే ముందు ఇదిగోండి, నేను లాస్ట్ టైము అదే స్పేస్ సిల్క్ శారీస్ అవి సేల్ చేశాను కదా, ఆ సేల్కి పెట్టినప్పుడు వెంటనే తీసేసుకున్నారనమాట. అయితే ఈ శారీ చూసారా, ఇది వచ్చేసరికి పర్పిల్ కలర్ అండి. ఈ పర్పిల్ కలర్ మీద నేను ఏం చేశానంటే ఇలా కట్ వర్క్ అయితే చేయించాను. ఇది జరీతోటి కట్ వర్క్ చేయించి అయితే దీని మీద బ్లౌజ్ వేరేగా ఇచ్చాను అనమాట. ఈ శారీ వచ్చేసరికి నేనైతే తీసుకున్నానండి, దీన్ని ఇంకా కట్టుకోలేదు, కట్టుకున్నప్పుడు మీకు వీడియో పెడతాను. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. ప్లెయిన్ లైట్ పింక్ అండి. ఇంకా నాకు సింపుల్గా కావాలి, ఎక్కువ హెవీగా అయితే నేను అసలు కట్టుకోలేను అనమాట. అందుకని సింపుల్గానే చూసుకుంటానండి ఎప్పుడూను. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అయితే చేయించాను. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ అనమాట. ఇదైతే బ్యాక్ ఓపెన్ పెట్టాను. బ్యాక్ ఏమి నార్మల్గా రౌండ్ నెక్కే పెట్టేశాను. హ్యాండ్ వచ్చేసరికి we cut వేయించాను అనమాట. హ్యాండ్ కూడా చూసారు అసలు చాలా స్టిఫ్గా ఉందండి. ఎందుకంటే లోపల మనం బకరం అనేది వేస్తాం, వేసి మళ్ళీ లైనింగ్తో చేయించి మళ్ళీ పైపింగ్ వేయించాను. పైన కూడా చిన్న బౌ పెట్టమన్నానండి, పెద్దగా వద్దు నాకు చిన్నగా కావాలి అన్నాను. చూసారా మా వర్కర్ ఎంత నీట్గా పెట్టాడో. అంటే మనం ఎలా అడిగితే అలా నీట్గా చేసి ఇవ్వాలన్నమాట, చేసిస్తారండి. ఇదిగో ట్యాసిల్స్ అనమాట, క్లాత్తో వేయించానండి. చాలామంది బ్లౌజ్ చూసి మీ బ్లౌజ్కి అయితే వేయించుకున్నారు, మా బ్లౌజ్కి వేయరా అనేసి అడుగుతున్నారండి. వేస్తాను, ఎవరికైనా వేస్తాను. కాకపోతే ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అంటే కొంచెం టైం అనేది బాగా పడుతుంది ఇలాంటివి చేయాలి అనుకున్నప్పుడు. కొంచెం బడ్జెట్ అవుతుందండి. ఒకవేళ ఆ బడ్జెట్ పెట్టుకునేటట్టు కస్టమర్ ఉంటే కనుక మేము చేస్తామండి, ఓకేనా. చూసారు కదా ఈ శారీకి ఇలా డిజైన్ చేశానండి. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే మాత్రం కింద కామెంట్ చేయండి, మీకు ఏ శారీ నచ్చింది, ఏ ఫ్రాక్ నచ్చింది అనేది, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఈ కస్టమర్ ఏంటి అంటే బెంగళూరులో జాబ్ చేస్తారండి. తను సాఫ్ట్వేర్ అనమాట. ఇంకా మ్యారేజ్ అయితే అవ్వలేదు. ఇంకా అక్కడి నుంచి ఏ క్లాత్లు తీసుకొచ్చుకున్నా కూడా ఇక్కడ మన దగ్గరకు వచ్చి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. మన దగ్గర స్టిచ్చింగ్ నచ్చుతుంది కాబట్టి. ఇది ఫ్రాక్ అండి. ఇక అయితే ఇప్పుడు పండగకి ఇవ్వాలన్నమాట. ఈ రోజు పట్టుకెళ్ళిపోతారు. కాకపోతే నేను తీసుకెళ్ళిపోమన్నాను, అంటే వీడియో తీయలేదు కానీ తీసుకెళ్ళిపో, ఇంకా టైం లేదు అంటే, లేదక్క పర్వాలేదు వీడియో తీసుకున్నాక ఇవ్వండి, ప్రాబ్లం ఏం లేదు అనేసి అన్నారనమాట. ఇంకా అందుకని నేను వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి, లేకపోతే వీడియో చూపించలేకపోయేదాన్ని. క్లాత్ అంతా కూడా మెటీరియల్ కస్టమరే తీసుకొచ్చిండ్రు. అంటే ఇదిగో కింద వచ్చేసరికి ఇది ఏంటంటే చిఫాన్ అనమాట. క్లాత్ కూడా ఎంత పడిందంటే మీటర్ వచ్చేసరికి 300 పడింది. కింద వచ్చేసరికి నేను 4 మీటర్ల తీసుకున్నానండి క్లాత్. అంటే నాకు 5 మీటర్లు ఇచ్చారు. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా కటింగ్ అంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడా కూడా కటింగ్ అనేది సైడ్ జాయింట్లు రాకోకుండా నీట్గా ఉండడం కోసం ఏం చేశానంటే మొత్తం క్లాత్ అంతా పెట్టానమాట. చూసారు కదా, ఎక్కడ క్లాత్ అనేది ఎక్కడ అతుకులు రావు. మీకు ఎప్పుడు కూడా ఫ్రాక్ అనేది లాంగ్ ఫ్రాక్ అయినా షార్ట్ ఫ్రాక్ అయినా కూడా ఎక్కడ అతుకులు అనేవి రాకుండా ఉంటే బాగుంటుందండి అది క్లాత్. చూడండి ఇలా అంటే నీట్ ఫినిషింగ్ లుక్ అనేది గ్రాండ్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా వేసుకున్నా కూడా క్లాస్గా ఉంటుంది అనమాట. అతుకులు వస్తే కొంచెం కొన్ని కొన్ని బాగోవు. సో అందుకని క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. హ్యాండ్ వచ్చేసరికి మొత్తం ఫుల్ హ్యాండ్ పెట్టించుకుని ఇలా కింద అయితే బ్లాక్ కలర్ తోటి ఇలా పట్టీలా వేయించుకున్నది. అయితే ఈ డిజైన్ మొత్తం కూడా తను సెలెక్ట్ చేసుకున్నదేనండి. తను ఎలా చెప్పిందో నేను అలాగే డిజైన్ చేశాను అనమాట. ఈ ఫ్రాక్ అయితే మాత్రం ఫ్రంట్ వచ్చేసరికి రౌండ్ నెక్కే, బ్యాక్ కూడా రౌండ్ నెక్కే. ఓకేనా? హ్యాంగింగ్స్ ఇలా వేయించాను సింపుల్గా. ఇది సేమ్ క్లాత్ రెండు కూడా, కాకపోతే కలర్ వేరనమాట. పైన అయితే బ్లాక్, కింద వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. నచ్చిందండి? ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, ఇదైతే ఇందాక చూపించాను కదా స్పేస్ సిల్క్ శారీ, దాని మీద నేను ఇచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది కస్టమర్కి డిజైన్ చేశానండి. ఈ రెండింటిని ఇలా పేరప్ చేశాను. ఇది దీనికి కూడా సేమ్ కట్ వర్కే చేయించాను. మీకు చూపించడం కుదరట్లేదు, ఎందుకంటే ఇది స్పేస్ సిల్క్ కదా, జారిపోతూ ఉంటుంది. మనం పట్టుకున్నా కూడా కిందకి జారిపోతూ ఉంటుంది. చూసారా కట్ వర్క్ ఎలా చేయించాను? మిషన్ ఎంబ్రాయిడరీతో చేయిస్తామండి కట్ వర్క్. చాలామంది అడుగుతున్నారు ఎలా చేయిస్తారు అనేసి. ఈ రెండింటికి ఇలా అనమాట. ఇదైతే హ్యాండ్ ఏం చేశానంటే పఫ్ హ్యాండ్ పెట్టానండి, ఫ్రంట్ ఓపెన్ పెట్టలేదు. నెక్ పెట్టి ఫ్రంట్ బోట్ నెక్ పెట్టి బ్యాక్ వచ్చేసరికి ఇలా ఈ నెక్ అయితే ఇచ్చానమాట. ఓకేనా? ఈ రెండింటికి ఇలా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తానండి. ఇదిగో చూసారు కదా, అంటే ఏంటంటే ఇగో ఇవన్నీ బ్లౌజులు అనమాట. ఆల్రెడీ నేను కవర్లో పెట్టేశానండి, చాలా మటుకు డెలివరీ వెళ్ళాల్సినవి. అయితే ఇంకో ప్లేస్ లేక ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేస్తానమాట. కస్టమర్ వచ్చి ముందు, లేదంటే నేను కవర్లో పెట్టేసి ప్యాక్ చేసేసి ఉంచేస్తాను. ఇందాక మీకు ఒక ఫ్రాక్ చూపించాను కదా, అది ఇది కూడా సేమ్ ఒకే కస్టమర్ అండి, సిస్టర్స్ ఇద్దరు కూడా. అయితే అది అక్కది, ఇది చెల్లిది అనమాట. రెండు కూడా సేమ్ 3 మీటర్స్ 3 మీటర్స్ అయితే క్లాత్ తీసుకొచ్చారు. లోపల సాటిన్ కూడా 3 మీటర్సే తీసుకొచ్చారు. ఇలాగా అయితే కనుక మీకు 10 ఇయర్స్ లోపు వాళ్ళకి ఎవరికైనా కూడా స్టిచ్ చేయొచ్చు. అయితే ఇది 3/4 ఫ్రాక్స్ అనమాట. ఈ రెండు కూడా సేమ్ అండి. ఫస్ట్ ఏది చూపించానో అదే మోడల్ అనమాట. రెండు ఒకటే మోడల్ కావాలి అని అడిగారు. బాడీ పార్ట్ వరకు మనం ఇలాగైతే చేసాము. కింద వచ్చేసరికి అంబ్రెల్లా అనమాట. ఇది కూడా అంతే, 3 మీటర్స్, ఎక్కడా కూడా కటింగ్ అనేది ఉండదు. కటింగ్ ఉండడం వల్ల ఏంటి అంటే కొంచెం అతుకులు అనేవి కనిపిస్తే బాగోదు కదా. సో అందుకని క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నారనుకో మీకు నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ అంత క్లాత ఇంత క్లాత అంటే మాత్రం మనం ఏమీ చేయలేము. ఎందుకంటే మీ ఫ్రాకు మీరు కట్టుకునే ఫ్రాకు అందరిలో నలుగురిలో అందంగా కనపడాలి అంటే క్లాత్ కూడా కొంచెం మేము చెప్పినట్టుగా మీరు తీసుకున్నారంటే ఆ ఫ్రాకే కానీ బ్లౌజ్ కానీ ఏదైనా కూడా డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే చెప్పాను కదా, ఇంకా ఇక్కడైతే చాలా ఉన్నాయండి, అవన్నీ స్టిచ్చింగ్ చేయాలి. ఇదిగోండి, ఇదైతే శారీ వచ్చేసరికి పేపర్ సిల్క్ అనమాట. దీని మీద కూడా ఇలాగ కట్ వర్క్ అయితే చేయించాను. చూసారు కదా ఎలా ఉందో. ఈ కలర్ బ్లౌజ్ అనేది మనం రెడీ చేసుకుంటే సరిపోతుందండి. శారీ అంతా కూడా అసలు లైట్ వెయిట్, అసలు ఎలా ఉంటుందండి పేపర్ సిల్క్. అసలు పేపర్ పట్టుకుంటే ఎంత వెయిట్ ఉంటుందో సేమ్ అలాగే ఇది కూడా అంతే వెయిట్ ఉంటుంది, అస్సలు వెయిట్ ఉండదండి. కానీ కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. అయితే డిఫరెంట్గా ఉన్న ఫ్రాక్స్ మాత్రమే మీకు చూపించాను. చూసారు కదా ఎలా ఉన్నాయి ఏంటి, మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.